భారతదేశంలో ఎన్నో శైవ క్షేత్రాలు ఉన్నాయి. కానీ కొన్ని క్షేత్రాలు తమదైన ప్రత్యేకతతో, అంతుచిక్కని అద్భుతాలతో భక్తులను, పరిశోధకులను ఆకర్షిస్తాయి. అటువంటి అరుదైన మహిమాన్వితమైన క్షేత్రమే ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా బనగానపల్లె మండలంలోని ఎర్రమల కొండల్లో వెలసిన యాగంటి ఉమామహేశ్వర దేవాలయం. ఇక్కడ ఉమామహేశ్వరులు ఏకశిలా విగ్రహ రూపంలో స్వయంభువులుగా కొలువై ఉన్నారు. సాధారణంగా శివుడిని లింగ రూపంలో, అమ్మవారిని విగ్రహ రూపంలో పూజిస్తారు. కానీ యాగంటిలో ఆది దంపతులు విగ్రహ రూపంలో దర్శనం ఇవ్వడం ఒక విశేషం. కానీ యాగంటిని అత్యంత సుప్రసిద్ధం చేసిన మరో అద్భుతం ఉంది. అదే ప్రతి ఏటా పెరుగుతున్న నందీశ్వరుడు. అవును, మీరు విన్నది నిజం. ఇది కేవలం పురాణ గాథ కాదు. పురావస్తు శాఖ లెక్కల ప్రకారం కూడా పెరుగుతున్న నంది. ఈ క్షేత్రం చరిత్ర, పురాణం, వాస్తుశిల్పాల వెనక దాగి ఉన్న అద్భుత రహస్యాలను తెలుసుకుందాం. మనసుకు ఆధ్యాత్మిక భావాలను ప్రసాదించే ఈ క్షేత్రం ప్రకృతి సోయగాలతో కూడిన ప్రశాంతమైన ప్రదేశంలో ఉంది. ఇక్కడ సహజ సిద్ధంగా ఏర్పడిన గుహలు, పుష్కరిణులు అధికంగా ఉండి క్షేత్ర రమణీయతను పెంచుతున్నాయి. యాగంటి ఒకప్పుడు దక్షిణాదిని పాలించిన విజయనగరాధీశుల కాలంలో దేదీప్యమానంగా విరాజిల్లింది. ఈ నిర్మాణాలలో మానవ నిర్మాణం కంటే దైవానుగ్రహం చేత సహజ సిద్ధంగా ఏర్పడినవే ఎక్కువగా ఉండడం ఇక్కడి ప్రత్యేకత. యాగంటి క్షేత్రం ఎప్పుడు నిర్మించబడినదో ఖచ్చితంగా తెలిపే ఆధారాలు లేవు. కానీ ఇక్కడి నిర్మాణ శైలిని బట్టి ఇది అంచెలంచెలుగా నిర్మించబడినట్లు తెలుస్తుంది. ఈ నిర్మాణంలో పల్లవ, చోళ, చాళుక్య, విజయనగర రాజుల శైలి కనిపిస్తుంది. ప్రధాన ఆలయంపై విమానం మెట్లు కలిగి కోలగా అంటే స్టప్పుడు పిరమిడల్ గా నిర్మించబడి ఉన్నాయి. ఇవి క్రీస్తు శకం ఎనిమిది లేదా పది శతాబ్దాల కాలంలో నిర్మించబడినట్లు తెలుస్తుంది. దీనిలో చాళుక్య వాస్తుశైలి కనబడుతుంది. మహామండపం, కళ్యాణ మండపం, పుష్కరిణి ప్రాకారం ఇవి విజయనగర శైలిని పోలి ఉన్నాయి. క్రీస్తు శకం పద్నాలుగు పదిహేడవ శతాబ్దాలలో విజయనగర రాజుల కాలంలో నిర్మించబడ్డాయని చెప్పవచ్చు. పూర్వపు రాజులు వదిలిన అనేక నిర్మాణాలను విజయనగర ప్రభువులైన హరిహర బుక్కరాయలు మరియు ఇతర రాజులు పూర్తి చేసినట్లు ప్రతీతి. విజయనగర రాజైన శ్రీకృష్ణ దేవరాయలు కూడా ఈ క్షేత్రాన్ని దర్శించి అనేక నిర్మాణాలను గావించినట్లు స్థానికంగా చెప్తారు. ఈ క్షేత్రం చుట్టూ ఉన్న రాతి ప్రాకార కుడ్యం విజయనగర రాజుల కాలంలో పలు ఆలయాలలో కనిపించే కోట గోడల నిర్మాణ శైలిని పోలి ఉంది. ప్రధాన ఆలయ మహామండపంలోని గంటపై క్రీస్తు శకం పదిహేడు వందల యాభై ఐదు నాటి శాసనం ఉంది. ఇందులో నాగలింగం అనే భక్తుడు యాగంటీశ్వరునికి గంటను, వెండి గొడుగులను సమర్పించినట్లు చెక్కబడింది. ఏది ఏమైనా విజయనగర ప్రభువుల కాలంలో ఈ క్షేత్రం మహోన్నత స్థితికి చేరుకుంది అనడంలో అతిశయోక్తి లేదు. ఈ క్షేత్రం యొక్క ఇతిహాస గాథ స్కంద పురాణంలోని శ్రీశైల ఖండంలో ప్రస్తావించబడలేదు. కానీ ఈ క్షేత్రానికి ఒక ప్రసిద్ధ పురాణ గాథ ఉంది. అందులో మొదటిది వింధ్య పర్వతం కథ.
ఉత్తరాదిలోని కాశీక్షేత్రంలో నివాసమున్న అగస్త్య మహాముని లోక కళ్యాణార్థం దక్షిణ దేశ యాత్రకు బయలుదేరవలసి వచ్చింది. పూర్వము వింధ్యా పర్వతం మేరు పర్వతాన్ని అధిగమించి ఎత్తు పెరగసాగింది. ఇది సూర్యచంద్రుల గమనానికి అడ్డు తగలడంతో దేవతలు శివకేశవులను వేడుకున్నారు. శివకేశవుల కోరిక మేరకు అగస్త్యుడు వింధ్య పర్వతం వద్దకు చేరుకున్నాడు. వింధ్యుడు తన గురువైన అగస్త్యునికి సాష్టాంగపడి నమస్కరించగా అగస్త్యుడు, నేను తిరిగి వచ్చేంత వరకు నీవు ఇలాగే ఉండాలి అని పలికి దక్షిణ దేశ యాత్రకు బయలుదేరాడు. అగస్త్యుడు శాశ్వతంగా దక్షిణాన ఉండిపోవడంతో వింధ్యుడు అలాగే పరుండిపోయాడు. ఇక తర్వాత వెంకటేశ్వర స్వామి విగ్రహ భంగం. దక్షిణ దేశ యాత్రలో ఉన్న అగస్త్య మహాముని యాగంటి క్షేత్రంలోని ఆహ్లాదకరమైన ప్రకృతి రమణీయతకు ముగ్ధుడే ఇక్కడ ఒక వైష్ణవాలయాన్ని నిర్మించ సంకల్పించాడు. ఆలయ నిర్మాణం గావించి శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించబోగా ఆ విగ్రహం బొటనవేలి గోరు శిథిలమైంది. విగ్రహ ప్రతిష్టకు విఘ్నం కలిగినందుకు బాధపడిన అగస్త్యుడు శివపార్వతుల అనుగ్రహం కొరకు ఘోర తపస్సు చేశాడు. అగస్త్యుని తపస్సుకు సంతోషించిన పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై ఈ ప్రాంతంలోని సుందరమైన గిరులు, గుహలు, జల ప్రవాహాలు రెండవ కైలాసమా అన్నట్లు ఉన్నవి. కావున ఇక్కడ వైష్ణవాలయం కంటే శివాలయానికే ప్రాధాన్యముంది అని పలికారు. అప్పుడు అగస్త్యుడు ఉమామహేశ్వర రూపంలో ఏకశిలా స్వయంభువుగా ఇక్కడ ప్రతిష్టమై భక్తులను అనుగ్రహించవలసిందిగా ప్రార్థించాడు. తథాస్తు అని పలికిన పార్వతీ పరమేశ్వరులు ఇక్కడ ఏకశిలలో ఉద్భవించారు. ఈ మహదానంతో అగస్త్య మహాముని నేగంటి నేగంటి అనే ఆనందంతో ఆచరించెను. అందుచేత ఈ క్షేత్రం నేగంటి నుంచి యాగంటిగా ప్రసిద్ధి చెందింది. ఇక తర్వాత యాగంటి బసవన్న రహస్యం. యాగంటి క్షేత్రంలో అత్యంత ఆసక్తికరమైన అంశం ఇక్కడి నందీశ్వరుడు. మూల విరాట్టులైన ఉమామహేశ్వరుడు స్వయంభువులైనట్లే నందీశ్వరుడు కూడా చిరు పర్వతాకారంలో స్వయంభువుగా వెలిసినట్లు చెప్తారు. ఇది ఆలయ ఆవరణంలో సహజంగా ఉన్న కొండ రాయిలోనే మలచబడి ఉండటాన్ని మనం గమనించవచ్చు. నాలుగు స్తంభాల నడుమ ఉన్న ఈ నంది ప్రతి ఏటా పెరుగుతోందనేది అద్భుతం. ఎనభై నుంచి తొంభై సంవత్సరాల క్రితం వరకు కూడా నందికి స్తంభాల మధ్యలో భక్తులు ప్రదక్షిణాలు చేసేందుకు ఖాళీ స్థలం ఉండేది. కానీ ప్రస్తుతం ఈ నంది మహామండప స్తంభాలను ఆనుకొని ఉండడం వలన చుట్టూ తిరిగేందుకు ఏమాత్రం అవకాశం లేదు. స్థానికుల అభిప్రాయం ప్రకారం పురావస్తు శాఖ వారు కూడా ఈ నంది సుమారు ఇరవై సంవత్సరాలకు ఒక అంగుళం చొప్పున పెరుగుతున్నట్లు లెక్కించారని చెప్తారు. కాలజ్ఞాన కర్త అయిన శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఈ నందీశ్వరుని గురించి ప్రస్తావించారు. యాగంటి బసవన్న కలియుగాంతం వరకు అంతకంతకు పెరిగి నేను వీరభోగ వసంత రాయలుగా వచ్చినప్పుడు రంకె వేయును అని చెప్పారు. ఈ నందీశ్వరుడు ఎంతో దర్పంతో గంభీరంగా దృఢంగా కనిపిస్తాడు. ఈ పెరుగుతున్న నంది రహస్యం యాగంటి క్షేత్రాన్ని ప్రపంచంలోని అత్యంత అరుదైన పుణ్యక్షేత్రాలలో ఒకటిగా నిలబెట్టింది. ఇక దర్శనీయ స్థలాలు, గుహలు. యాగంటి క్షేత్రంలో ప్రధాన ఆలయంతో పాటు అనేక చూడదగిన ప్రదేశాలు ఉన్నాయి. ఉమామహేశ్వరుల దర్శనం గర్భాలయం, అంతరాలయం, ముఖమండపాలను కూడుకొని ఉన్న ప్రధాన ఆలయం పూర్తిగా రాతి కట్టడం.
ఆలయంలోని ఉమామహేశ్వర స్వామి వారు ఏకశిలలో స్వయంభూగా ప్రతిష్టమై ఉన్నారు. సహజంగా పైకి చొచ్చుకుని వచ్చిన కొండరాయి మీదనే అస్పష్టంగా శివపార్వతుల రూపాలు కనిపిస్తాయి. పార్వతీ పరమేశ్వరులు మూల విరాట్ విగ్రహ రూపంలో పూజలు అందుకుంటున్న ఏకైక క్షేత్రం యాగంటి కావడం ఒక ప్రత్యేక విశేషం. తర్వాత మహామండపం ఇరవై ఎనిమిది స్తంభాలతో నిర్మితమై ఉంది. మధ్యలోని నాలుగు స్తంభాలపై నందిని అధిరోహించిన పరమేశ్వరుడు, శ్రీరాముని ఆద సంరక్షణ, తాటకి సంహారం మొదలైన అద్భుత శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. తర్వాత రెండవది అగస్త్య పుష్కరిణి. ఈ పుష్కరిణిలోని జలం పవిత్రమై, పరిశుద్ధమై, పారదర్శకంగా ఉంటుంది. ఇది సహజ సిద్ధంగా ఉద్భవించినది. ఈ నీరు పది కిలోమీటర్ల దూరంలో ఉన్న ముచ్చట్ల పుణ్యక్షేత్రం నుండి పర్వత సానువుల గుండా అదృశ్యంగా ప్రవహించి ఇక్కడికి చేరుతుందని అగస్త్య మహాముని కనుగొన్నందున దీనికి అగస్త్య పుష్కరిణి అనే పేరు వచ్చింది. ఈ జలమునే ఉమామహేశ్వరుల పూజా కైంకర్యములకు ఉపయోగిస్తారు. దీనిలో స్నానం చేయడం నిషేధం. ఇక మూడవది పెద్ద కోనేరు. నాలుగు వైపులా ద్వారాలు, మూడు అంతస్తుల గోపురాలతో కూడిన ప్రాకార మండపం ఉంది. ఈ కోనేటి లోపల వైపు కొడ్యాలపై విజయనగర శైలిని పోలిన సుందరమైన శిల్ప సంపద చెక్కబడి ఉంది. ఉమామహేశ్వర స్వామి మూర్తి, శివతాండవం, వీరభద్రమూర్తి, శ్రీ మహావిష్ణువు, నరసింహుడు, శేషతల్పంపై విష్ణు శయన మూర్తి వంటి అద్భుత శిల్పాలు దర్శనమిస్తాయి. ఈ కోనేటి జలం యాత్రికుల స్నానాధికాలకు ఉపయోగపడుతుంది. దీనికి ఔషధ గుణాలు కూడా ఉన్నాయని చెప్తారు. ఇక తర్వాత గుహలు. ఎర్రమల కొండల ప్రాంతంలో అనేక గుహలు ఏర్పడి ఉన్నాయి. వీటిలో రోకళ్ళ గుహ, దీనిని ముక్కంటి గుహ అని కూడా పిలుస్తారు. ఇక్కడ అగస్త్య మహాముని శివలింగాన్ని ప్రతిష్టాపన చేసి ధ్యాన సాధన చేశారని ప్రతీతి. ఇక్కడి శివలింగాన్ని స్పర్శించి నమస్కరించిన వారికి మోక్షం కలుగుతుందని నమ్మకం. ఇక తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి గుహ. అగస్త్య మహాముని ప్రతిష్ఠించబోగా పాదం భగ్నమైన శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఈ గుహలో భద్రపరిచారు. ఈ విగ్రహం యొక్క కుడికాలు బొటనవేలు విరిగి ఉండటాన్ని నేటికి చూడవచ్చు. ఇక తర్వాత శంకర గుహ. ఇక్కడ కూడా అగస్త్యముని ప్రతిష్ఠించిన మరొక మహాలింగం ఉంది. ఈ గుహలో చాలా పొడవైన సొరంగ మార్గం ఉంది. శ్రీ బ్రహ్మం గారు తమ శిష్యులకు ఇక్కడే జ్ఞానోపదేశం చేశారని ప్రతీతి. కాకులకు ప్రవేశం లేని క్షేత్రం. యాగంటి క్షేత్రంలో శనీశ్వరుని వాహనమైన కాకికి ప్రవేశం లేదు. ఇది అత్యంత వింతైన విషయం. దీనికి ఒక కారణం, ఒకానొక సమయంలో అగస్త్య మహాముని తపస్సు చేస్తుండగా కాకాసురుడు అనే కాకుల నాయకుడు తన సమూహంతో వచ్చి తపస్సుకు ఆటం కలిగించాడు. అప్పుడు కోపితుడైన అగస్త్యుడు ఈ క్షేత్ర ప్రాంతంలో కాకులు సంచరించకూడదని శపించాడు. దీని వలన ఈ దివ్యక్షేత్రం శని ప్రభావం లేని అత్యంత మహిమాన్వితమైన క్షేత్రంగా వెలసిల్లుతోంది. స్వామి అమ్మవారిని దర్శించి పూజ చేయడం వల్ల శని దోషం తొలగుతుందని భక్తుల నమ్మకం. ఇక తర్వాత మార్నిళ్ళ చెలిమి. క్షేత్రానికి తూర్పు దిశలో ఒక కిలోమీటరు దూరంలో పర్వత సానువుల మధ్య ఈ చిన్న నీటి కొలను ఉంది. ఇక్కడ శ్రీ పార్వతీదేవి కైలాసం అందనందున ఇతర స్త్రీలతో కలిసి ఋతుస్నానం ఆచరించిందని లోకోక్తి. ఈ కొలనులో అన్ని ఋతువుల యందు ఒక అడుగు ఎత్తు నీటి సాంద్రత కలిగి ఉండడం దీని ప్రత్యేకత. ఈ పుణ్యక్షేత్రంలో ఉత్సవాలు, పూజా కార్యక్రమాలు నిరంతరం వైభవంగా జరుగుతాయి. ప్రతి సోమవారం, ప్రతి పౌర్ణమి రోజున భక్తులు విరివిగా సందర్శిస్తారు. కార్తీక మాసమున మహాశయోత్సవములు, దీపోత్సవములు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుగుతాయి. మహాశివరాత్రి ఉత్సవములు మూడు రోజులు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ సందర్భంగా స్వామివారి కళ్యాణం, రథోత్సవం, పల్లకి సేవ కార్యక్రమాలు నిర్వహిస్తారు. సంక్రాంతికి ఉమామహేశ్వరుల పారుపేట ఉత్సవం అద్భుతంగా జరుగుతుంది. మాఘ మాసానికి పదకొండు రోజుల ముందుగా శివభక్తులు ఉమామహేశ్వరుల మాల ధరించి మండల దీక్ష ఆచరించి ఇక్కడే దీక్షా విరమణ గావిస్తారు. భక్తుల కోసం దేవస్థానం మరియు పురావస్తు శాఖ వారు త్రాగునీటి వసతి కల్పించారు. యాగంటి ఉమామహేశ్వర నిత్యాన్నదాన సత్రంలో భక్తులకు భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేయబడింది. ఇక తర్వాత సమీప దర్శనీయ స్థలములు. మొదటగా శ్రీ బ్రహ్మంగారి మఠం. ఈ క్షేత్రము బనగానపల్లెకు పది కిలోమీటర్ల దూరంలో నిర్మించబడి ఉంది. ఈ దేవాలయంలో గరిమిరెడ్డి అచ్చమాంబ గారిచే నిర్మించబడినది. ఈ ఆలయంలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు శివలింగ ప్రతిష్టాన చేశారు. తర్వాత చింతమాను మఠం. ఈ మఠము నాడు గరిమిరెడ్డి అచ్చమాంబ గారి గృహము. ఇచ్చట బ్రహ్మంగారు తాను రాసిన కాలజ్ఞాన పత్రములను భూగర్భంలో దాచి దానిపై చింత చెట్టును నాటారు. ఈ చెట్టు కలియుగాంతమున మల్లె పువ్వులను పూయునని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో పేర్కొన్నారు. ఇక తర్వాత రవ్వలకొండ. ఈ ప్రాంతం బనగానపల్లెకు ఒక కిలోమీటర్ దూరంలో కలదు. ఇచ్చట బ్రహ్మంగారు గోవులను మేపుతూ కాలజ్ఞానం రచించారు. తర్వాత చౌడేశ్వరి దేవి స్థానము. ఈ దేవస్థానము బనగానపల్లెకు పదకొండు కిలోమీటర్ల దూరంలో నందవరం అనే గ్రామంలో ఉంది. ఈ చౌడేశ్వరి మాత నాటి రాజులైన నందవరీయులకు ఆరాధ్య దైవం. తర్వాత మహానంది. ఈ దేవస్థానము బనగానపల్లెకు యాభై ఆరు కిలోమీటర్ల దూరంలో నంద్యాల పరిసర ప్రాంతమునందు కలదు. నవ నందీశ్వర ఆలయములలో ఇది ఒక పెద్ద క్షేత్రం. తర్వాత అహోబిలం. ఈ దేవస్థానంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు కొలువై ఉన్నారు. ఈ దేవాలయం బనగానపల్లెకు అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఆళ్లగడ్డ పరిసర ప్రాంతంలో నల్లమల్ల కొండల్లో వెలసి ఉంది. ఇక చివరగా బెలుం గుహలు. ఈ గుహలు బనగానపల్లెకు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో గల బెలుం అనే గ్రామ సమీపంలో కలవు. ఇక తర్వాత సుబ్బరాయని కొత్తూరు. ఇది ఇక్కడి నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. యాగంటి కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు, అది శిల్పకళా సమ్మేళనం, పురాణాల ఆశ్రయం, ప్రకృతి అద్భుతం. ఇక్కడ ప్రతి రాయి ఒక కథ చెబుతుంది, ప్రతి గుహ ఒక తపస్సును దాచుకుంది. ప్రతి సంవత్సరం పెరుగుతున్న నంది భవిష్యత్ రహస్యాన్ని సూచిస్తుంది. ఈ క్షేత్రం జాతీయ ప్రాముఖ్యత గల నిర్మాణంగా గుర్తించబడి పురావస్తు శాఖ ఆధీనంలో ఉంది. మీరు కూడా ఈ అద్భుతమైన క్షేత్రాన్ని దర్శించి ఉమామహేశ్వరుల కృపకు, పెరిగే నందీశ్వరుని మహిమకు పాత్రలు కండి. శని దోష నివారణకు, ఆధ్యాత్మిక ప్రశాంతతకు యాగంటిని సందర్శించండి. మీరు యాగంటి గురించి మరిన్ని విశేషాలు తెలుసుకోవాలనుకుంటే లేదా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన క్షేత్రాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే డాక్యుమెంటరీలో మళ్ళీ కలుద్దాం. ఓం నమః శివాయ.